హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు ఈరోజు నేను పెడుతున్న వీడియో ఏంటంటే ఎప్పుడో మార్చి నెలలో జరిగిన వీడియో అండి అది. కానీ చాలా వీడియోస్ అలా ఉండిపోయినాయండి. అయితే ఇప్పుడు పర్యావరణ దినోత్సవం వస్తుంది కదండి, ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ఈ నాలుగు రోజులు కూడా ఈ పర్యావరణానికి సంబంధించిన వీడియోలు పెట్టాలని నాకు అనిపించిందండి. అందు గురించి నా దగ్గర ఉన్న కొన్ని వీడియోల్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. మీరు అన్యదా భావించకండి. అంటే దొంగలు పడిన ఆరు నెలలకి కుక్కలు మురిగినట్టు మాకు ఏం వీడియోలు అని మాత్రం అనుకోవద్దు. అంటే పర్యావరణానికి రిలేటెడ్గా కొన్ని పెట్టాలనిపించింది. అవి నా దగ్గర ఇదివరకు పెట్టని కొన్ని ఉండిపోయినాయండి. సో అవి పెడుతున్నాను. మీరు కష్టమైన వాళ్ళు పోనీ చూడకండి, ఇష్టమైన వాళ్ళు చూడండి. ఓకేనండి, ఉంటాను. అనిత గారు మా ఇంటి ఎదురుగా ఉంటారండి. ఇదిగోనండి, ఇలాగా నాకు అంటే ఆ పిక్ కూడా నన్ను అడగలేదు ఆవిడ. అందులో నేను స్టేటస్లో పెట్టాను కదండి, అది చూసి ఆవిడ చేయించి నన్ను ఇలాగా అప్రిషియేట్ చేయడానికి వచ్చారు. నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. అలాగే అసలు ఈవిడ ఏం ఆచరించారు ఏంటి అనేది ఆవిడ మాటల్లో ఒకసారి విందామండి. అంటే మా జర్నీ ఎలా స్టార్ట్ అయింది, మా ఇంటి ఎదురుగానే నైబర్స్ అండి, ట్వెల్వ్ ఇయర్స్ నుంచి కలిసి ఉంటున్నాము.
పంతొమ్మిదిలో నుంచి మా మా అపార్ట్మెంట్లో ఈవిడ మీటింగ్స్ పెట్టి స్టార్ట్ చేశారండి ఈ పని, ప్లాస్టిక్ని సేకరించడం. అప్పటి నుంచి కూడా మేము అందరం చాలా మటుకు అందరం కూడా పక్కన పెట్టడం, వాళ్ళ మనిషి వస్తే ఇవ్వడం అలా చేస్తున్నామండి. అమ్మాళ్ళకి కూడా చెప్పేదాన్ని నేను. అక్కడి నుంచి కూడా కొన్ని తెచ్చినవి కూడా ఉన్నాయండి నేను ఇవ్వడానికైతే. అలా కొన్నిసార్లు అయితేనండి చెప్పడం జరిగింది. చాలా మటుకు వాళ్ళు కూడా చేస్తున్నారు. మనకి మనకంటే మాకు ఎదురుగా ఉండడం వల్ల ఈవిడ పట్టుకెళ్ళడానికి సేకరించడానికి ఈవిడ ఎదురుగా ఉండడం వల్ల మాకు పెద్ద ఇబ్బంది అనిపించలేదు. ఈవిడ మానేస్తాననేసరికి చాలా బాధ అనిపించింది. ఏంటి ఇన్ని రోజుల నుంచి ఇలా పక్కన పెడుతున్నాం, ఏంటి ఇప్పుడు ఇలా పాడేయాలంటే దాన్ని చూసి ఏదోలా అనిపించేది. కానీ ఇంక తప్పదేమో అనుకున్నాం. కానీ చాలా కొన్ని పక్కన పెట్టామండి. నేను నా ఫ్రెండ్స్ కూడా పక్కన పెట్టాం. సరే చూద్దాం కొన్ని రోజులు తర్వాతే చూద్దాంలే అని చెప్పేసి. ఆవిడ మళ్ళీ ఇలా ఆవిడ వారం రోజులు ఇంట్లో లేరండి, ఇలా అని తెలియదు. సీఎం సార్ దగ్గర నుంచి అని నాకు ఇలాగ మా సిస్టర్ పెట్టింది. మా పెట్టేసరికి ఆ అమ్మో ఇంకేముంది అయితే మళ్ళీ స్టార్ట్ చేస్తారు ఈవిడని చాలా ఆనందంగా అనిపించింది. ఆవిడ వచ్చేసరికి welcome చెప్పి ఇంకా ఆనందంగా కాంగ్రెస్ వన్స్ గారు అంటే మీకు ఏంటండి అని అడిగారు. ఆవిడ అడిగితే ఇలా కదండి అంటే మీకు ఎవరు చెప్పారండి అని అడిగారు. మా సిస్టర్ చెప్పిందండి. తర్వాత మా పిన్ని కూడా స్టేటస్ లో పెట్టిందని చెప్పేసి నేను అన్నాను. అడే అవునండి అన్నారు. ఈ లోపు చుట్టాలు వచ్చారండి, సరే తర్వాత కలుద్దామండి అని తర్వాత రోజు ఇలా కలిసామండి ఇద్దరు అని.
మీ
చేసేదాన్ని మనం ఉపయోగించుకుంటే బాగుంటుందండి. దూరంగా ఉన్న వాళ్ళైనా సరే ఆవిడ రోడ్డు పక్కనే మా ఇల్లు, మా అపార్ట్మెంటు, మీరు తెచ్చిస్తే ఆవిడ తీసుకుని ఆవిడ ఎక్కడికి పంపాలో అక్కడికి పంపుతారండి. మీరందరూ కూడా సహకరించండి ఆవిడకి. Save environment.
మా మా ఎదురుగా మీరు మాట్లాడారు కదండి. ఇప్పుడు ఏంటంటే వినాయక చవితి అప్పుడు నెల పదిహేను రోజుల ముందే నేను బొమ్మలు తెచ్చానండి హైదరాబాద్ నుంచి. ఆ తెచ్చి ఇక్కడ పెట్టాను అనమాట. ఆవిడకి ఎర్లీ మార్నింగ్ కనిపించినప్పుడు అనితగారు తెచ్చానని బొమ్మలు చూపించాను. చూపించిన తర్వాత అండి ఆవిడ ఒక రోజు మంచి రోజు అని ఆ రోజు వనజ గారు నేను తీసుకుంటానండి బొమ్మ, ఈ రోజు మంచి రోజు అని అంటే వినాయక చవితి ముందుగానే ముందుగానే ఎప్పుడో ఫస్ట్ ఆవిడే తీసుకున్నారండి ఆవిడ చేతుల్లో. యాక్చువల్గా మేము మనం కంబాల చెరువులో స్టాల్ పెట్టాం కదండి, అసలు ఇక్కడ కానీ అక్కడ కానీ రోజున్నరలో బొమ్మలన్నీ అయిపోయినాయండి. అంటే చాలా ఎంకరేజింగ్గా అనిపించింది. అంటే అంత దూరం నుంచి నేను తెచ్చినప్పుడు అవి మిగిలిపోతే ఏం చేయాలి అని అనుకున్నా, అలానే అనుకుంటే ఏమి చేయలేము, తీసుకురావాల్సిందే అని తీసుకొచ్చాను. కానీ ఇలాంటి వాళ్ళ బ్లెస్సింగ్స్ అంటే మంచి రోజు నాడు ఆవిడకి ఇలా చేస్తే బాగుంటుందని ఆవిడ చేసిన దానికి ఆవిడ అన్ని బొమ్మలు అయిపోవడం కూడా నాకు చాలా సంతోషంగా అనిపించిందండి. ప్రతి పనిలోనూ కూడా ఈవిడ నాకు అలా ఉంటారు. ఎందుకో నాకు సెంటిమెంటల్గా కూడా ఆవిడ్ని నేను ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఎవరు ఉండరు కదండి ఇక్కడ మన దగ్గర, ఎదురు రమ్మండో అలా కూడా చేస్తాను. మంచి కోరుకునే వ్యక్తులు మన ఎదురుగా ఉండటం కూడా మన అదృష్టం అండి. అందుకని మీరు ఆ రోజు మీకు బొమ్మ ఎందుకు తీసుకోవాలనిపించింది చెప్పండి.
ఆ రోజు ఎర్లీ మార్నింగ్ ముగ్గు పెడుతుంటే అనిత గారు ఇలా తెచ్చానని చెప్పారండి. చెప్తే సరే అని చూశాను, కానీ సరే స్నానం అది ఇంకా మనం చేయలేదు కదా అని చెప్పేసి తర్వాత రోజు మంచి రోజు తర్వాత రోజు తీసుకుందాం అని చెప్పేసి తర్వాత రోజు వచ్చి ఆవిడ బిజీగా ఉన్నారు అయినా కానీ వనజ గారు ఈరోజు మంచి రోజు అండి నాకు తీసుకోవాలని అప్పుడు అది క్రాక్స్ కూడా వస్తాయేమో అని చెప్పేసి తీసుకుని పట్టుకెళ్ళి ఒక డబ్బాలో పెట్టి దాచిపెట్టి పెట్టానండి దాన్ని. అలాగే చాలా రోజులు ఉంది కదా అని. ఆ తర్వాత నేను తీసుకోవడం అయితే జరిగిందండి. తర్వాత తెచ్చారు, వినాయక చవితి దగ్గర చేసి హైదరాబాద్ నుంచి తెప్పించారండి. అమ్మో చాలా కష్టపడ్డారు, నేను చూసాను ఎదురుకుండా ఉండడం వల్ల చాలా కష్టపడ్డారు. ఫలితం కూడా అలా ఉందండి. మీరందరూ కూడా తీసుకుని అలా చేయండి, సేవ్ ఎన్విరాన్మెంట్.
వదిన స్టార్ట్ చేయకముందు మాకు ఇంత ప్లాస్టిక్ అవేర్నెస్ లేదు చెప్పాలంటే. అఫ్కోర్స్ ఉంది, ప్లాస్టిక్ ఉంది, వాడేస్తున్నాం వాడేస్తున్నాం అని అనుకోవడమే తప్పితే దాని మీద ఒక వర్కౌట్ చేసింది అయితే లేదు. వదిన స్టార్ట్ చేసిన తర్వాత ఆహా లేదు ఇంక ఇలాగా స్పెషల్గా వేరేగా పెట్టాలి దీన్ని అంతా అని చెప్పేసి మా ఫ్యామిలీ అంతా వేరేగా పెడుతుంది. మీరు పెట్టి ఒక బల్క్ అమౌంట్ అయిన తర్వాత ఇది అయిన తర్వాత పంపిస్తూ ఉంటాము. ఇది అంత పెద్ద కష్టమైన పని ఏమీ కాదు. వన్స్ మీరు ప్రాక్టీస్ స్టార్ట్ చేస్తే అది మీకు బాగానే ఉంటుంది. మీరు కూడా ఇలా ప్లాస్టిక్ విడిగా పెట్టి ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించండి ఫస్ట్. వాడిన దాన్ని ఇంకా కొన్ని వాడాల్సి వస్తుంది, అది మనం చేయలేమేమి. వాడిన దాన్నైనా సరే సపరేట్గా పెట్టి దాన్ని కొంచెం రీసైక్లింగ్కి పంపించండి. Save environment.
నాకు బర్త్డే అప్పుడు ప్లాస్టిక్స్ చాక్లెట్ ర్యాపర్స్ కూడా నేను అక్కడ పడేయకుండా అమ్మకి ఇస్తున్నా, ఇంటికి వచ్చాక అమ్మకి ఇస్తున్నాను. కాబట్టి మీరు కూడా ప్లాస్టిక్ని వేరు చేయండి. Save environment, avoid plastic.